హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత బాబాయ్తో మీ ముందుకు వస్తున్నాను మళ్ళీ. కాబట్టి అందరూ చేయండి చేయండి అన్నారు. చాలా రోజుల నుంచి ఆపాము, మళ్ళీ స్టార్ట్ చేసి రోజుకు ఒక వీడియో పెట్టడం జరుగుతుంది. ఇంకా చేస్తూనే ఉంటాము, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఫ్రెండ్స్, అందరూ షేర్ చేయండి, వేరే వాళ్ళకు కూడా చూపించండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. చాలా కష్టపడుతున్నాం, అందరూ బాగుంది అన్నారు కాబట్టి అడుగుతున్నాను. చూసిన ప్రతి ఒక్కరూ ఏం సాయం చేయకపోయినా పర్లా, అలాగని మీరు షేర్ చేస్తే చాలు, అదొకటే సాయం. మిమ్మల్ని నవ్వించడానికి ఇంకా ఇంకా ముందుకు వస్తూ ఉంటాను. కాబట్టి ఫ్రెండ్స్, అందరూ సన్నీ ప్రాంక్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే డ్రైవింగ్ జాగ్రత్త తోలండి, తాగి తోలొద్దు, నిదానంగా వెళ్ళండి ఫ్రెండ్స్. సార్ ఏమండి, excuse me madam, hello sir ఏమండి, excuse me madam, hello bus. ఏంది ఆ రకంగా నిద్ర పెడుతున్నావా? రాత్రి పెళ్ళం కొట్టింది ఏంది?
ఏయ్,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
ఏం మాట్లాడుతున్నావు? ఎవరు?
మరేం మాట్లాడేది ఏంది? ఏంది అసలు నిద్రపోతున్నావు ఏంది ఆ రకంగా?
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాటలు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
ఎవరు నువ్వేంది? నాకు పూలు కావాలి.
పువ్వులు కావాలంటే పువ్వులు పెడతాను.
ఏ పూలు?
మల్లె పువ్వులు.
శోభనానికి పనికి వచ్చే పూలు కావాలా?
శోభనానికి మనకు వస్తాయా?
ఫస్ట్ నైట్ రా.
శోభనానికి భవనానికి ఏదైతే ముందు మల్లె పూలు పెడతారా?
మల్లెపూలు పెట్టు. కొయ్యి కొయ్యే.
ఏ ఊరు మీది? ఏ ఊరు?
నేను తెలియదు నీకా?
నీకు తెలిసి బాగానే ఉంది. దారిన పోయే అందరి మంది వస్తారు, నువ్వు తెలిసింది రా బాబు.
మతి మరిపోయింది.
నువ్వు మతి మరిపోయింది. నువ్వు సరిగ్గా చెప్పు నాకు ఏంది.
నేను చెప్పను. ఏ ఊరైతేనే పెడతావేంది నువ్వేమన్నా?
మరి అది కాదుగా, ఏ ఊరైనా తెలుసుకోవాలి కదా. చెప్పు.
ఏం చెప్పేది నువ్వాగా? నాకు అయ్యో ఒక 20 కేజీలు, సన్నజాజులు ఒక 20 కేజీలు, ఏ అయితే బాగుంటాయి శోభనానికి? సరిగ్గా కుమ్ముకోవాలా, సరిగ్గా కుమ్ముకోవాలా.
వాడు పోతుంటావా? సన్నజాజులు 20 కేజీలు, మల్లెపూలు 20 కేజీలు ఎత్తుకెళ్ళి మంచం పక్క చుట్టూ చల్లి కొంగలే సరికాదు. ఇక్కడ ఉండాలి, దమ్ము ఉండాల.
ఎవరికి టన్నుల్లో వందలే కానీ మనకే.
దమ్ముంటే అది ఉండాలి.
టన్నులు టన్నులు ఉంది ఇంకా చూస్తావా?
కానీ 20 కేజీలు 30 కేజీలు చల్లి నిద్రపోయేవాడిని తీసుకొచ్చి నిద్రపోయేవాడిని లేపి నాకు ఇది ఉంది, నాకు శోభనానికి ఇది కావాలి.
హలో హలో బాసు.
ఏం మాట్లాడుతున్నా? కావాలంటే తీసుకెళ్ళి శోభనం చేసుకుంటావో ఏం చేసుకుంటావు?
ఏయ్, నాకు 20 కేజీలు 20 కేజీలు కావాలి, ఇస్తావా ఇవా శోభనానికి?
అసలు బయట బా, అసలు బయట బా.
మంచం కూడా ఇరిగిపోవాలా. ఎందుకు?
సరే కానీ నువ్వు ముందు కదిలితే బాగుంటుంది అక్క.
దేనికి?
నువ్వు మంచం విరగొట్టుకుంటావో ఏం విరగొట్టుకుంటావో.
మంచం ఇరిగిపోయిద్ది అన్నానా? ఇక నాతో కాదు జోకులు.
మంచం కాదు. నీవు లేదా?
నాకు 20 కేజీలు పూలు కావాలి, సన్నజాజులు మంచిగా. సన్నజాజులు అయితే వాసన రావు, ఇవి అయితే కొంచెం లావు కదా, బాగా మంచి వాసన వస్తాయి.
తినే కంచం లేదా? నువ్వు ఏది నీ కండ్లకి అదర కొట్టవు, తినే కంచం అదిరిపోద్ది అనుకోండి నేను.
నువ్వే పూలు వాడే శోభనానికి, నువ్వే పూలు వాడే శోభనానికి.
నేనా? అసలు నన్ను చూసావా? అసలు నన్ను చూసావా?
నిన్ను చూసావు కదా, నువ్వేం వాడే శోభనానికి అన్నాను.
అసలు నా క్యారెక్టరే, నేను శోభనానికి పనికి వస్తానో దేనికి పనికి వస్తానో నా సంగతి తెలుసు. కాదు.
అంటే నువ్వు శోభనానికి పనికిరావు ఇప్పుడు నువ్వు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను?
అనేదా?
నేను పనికి వస్తానో పనికిరా దాని సంగతి చెప్పు. నీ సంగతి చెప్పు ఇప్పుడు నాకు. నువ్వు చెప్పు.
ఏమని చెప్పను?
పువ్వులు వచ్చావు, అవి వచ్చావు.
నేను చెప్పేది ఒకటే బాబాయ్, నాకు 20 కేజీలు సన్నజాజులు కావాలి. 20 సన్నజాజులు వాసన వస్తాయా లేదా నువ్వు వాడి పడేసి నీ పాడు.
అమ్మాయి, ఆ బుట్టలోకి వచ్చిన పూలు ఎత్తురా. ఆ వేసేద్దాం.
తీసుకురామా అమ్మాయిని. ఎవరు ఆమె?
ఎవరు? ఆమె నా భార్య.
ఆ?
ఆమె నా భార్య.
ఓ అంటే ఎట్ట కాపురం చేస్తున్నావు తల్లి దరిద్రుడితో?
ఎవరు నువ్వు?
ఎవడు రా నువ్వు? నాకు అడ్రస్ పెట్టావు.
ఆడ మనిషి ముందు ఏం మాట్లాడి?
మరి ఏం మాట్లాడుతున్నా? పూలు వచ్చినప్పుడు పూలు పోయి దమ్ముందా మగతనం ఉందా అంటావు నువ్వు?
అంటమంటే చెప్పేది నువ్వు. నాకు 20 కిలోలు, ఈ 20 కిలోలు శోభనానికి అనేవాడు నేను అన్నింది. నువ్వు బాగుంటే పూలు అవసరంలా.
అంటే నేను ఎట్టున్నాను?
ఉండవు కంచం దీని మామూలుగా బక్కబార్లా పడుకుంటాడే అట్లా ఉండవు.
దున్నపోతులా తిని
ఏదో నేను నిద్రపోయేవాడిని లగ్గొట్టి.
నువ్వు నాకంటే పెద్ద మగోడు. అదే పెద్ద వీరుడివి.
నిద్రపోయి లగ్గొట్టి.
ఓ!
ఇంకొక బయట అసలు ఏం లేదు నా స్వామి రంగనాథ వచ్చింది.
సరే 20 కేజీలు కోస్తావా?
రాత్రి నేను పద్దాక నేను చెప్పేది నీకు ఇలా గాలికి తిరగట్లా. ఇదిగో.
ఎవడు తిరిగాడు గాలికి? గాలికి నువ్వు చూసావు నన్నా?
ఏమో పానీల పాపం ఏదో వచ్చాడు పెళ్లి కొడుకు లాగా వచ్చాడు, ఏదో నాకు పూలు ఏదో చూద్దామని అంటే శోభనానికంటే 20 కిలోలు, ఈ 20 కిలోలు నేను ఎరగతెత్తా, ఈ కిలోలు, ఈ 20 కిలోలు నేను ఎరగతెత్తా, మంచం విరిగిపోవాలా.
మగోడిని నేను, నేను మగోడిని.
మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా.
ఎవడలే.
ఎక్కువ చేయ బాగా నువ్వు.
పో, మాకు టైం అవుతుంది, మార్కెట్ టైం అంత పో.
మార్కెట్ టైం అయితే నేను ఎలా నాకు పూలు కోసి నువ్వు పూలు అమ్ముకుంటావా లేకపోతే వెళ్ళి స్టేషన్లో చెప్పమంటావా?
ఇల్లయ్యా నేను చెప్పి.
పూలు అమ్ముకో నువ్వు. పూలు అమ్ముకోకుండా ఏం చేద్దామని చూస్తున్నా?
నీ పూలు నేను నా పూలు నేను అమ్ముకుంటా, నీ సంగతి చెప్పు.
నాకు 20 కేజీలు అడిగా, అయ్యో 20 ఉండయలేవా? లేని మాగోడివి చెప్పు, ఇంకో తోటకి వెళ్తాను.
వెళ్ళిపో. వెళ్ళిపో.
నువ్వు అమ్మవా?
నేను మార్కెట్కి వెళ్ళాలా? నువ్వు వచ్చిన
దేనికి అమ్మ నువ్వు? నువ్వు అమ్మలేవా?
ఏంది?
నీ వల్ల కాదా?
అమ్మను.
నీ వల్ల కాదా?
అమ్మ నేను.
నీ వల్ల కాదా?
అమ్మను.
నీ వల్ల కాదా?
అమ్మ నేను అమ్మను.
నీ వల్ల కాదా?
అమ్మను, అమ్మను, నీకు అమ్మను. ఎవరికైనా అమ్ముతాను, నీకు అమ్మను.
ఎందుకు అమ్మవు?
నీ పెడతర తరము నీకు పెళ్ళం కాపురం చేస్తాడా నాయనా? అసలు నీ శోభనానికి ఏదో వచ్చేవు. ఆ? ఏ తల్లి నీకు పిల్ల ఇస్తుందా?
ఏ పిల్ల ఇచ్చేది ఏంది?
ఏ తల్లి నీకు ఇస్తుంది పిల్ల?
హలో సార్, మీరు మర్యాద, హలో సార్, మీరు మర్యాదగా మాట్లాడండి.
మరి మరి నా పిల్లలకి ఏమన్నా?
నేను పూలకు వచ్చినప్పుడు పూలు అమ్ము. ఆ?
నా పిల్లలకి ఏమన్నా?
ఏమన్నాను?
ఎట్ట కాపురం చేస్తున్నావా అంటే అనొచ్చు, నువ్వు మాత్రం బాగానే ఉంటుంది. ఆ తల్లికి సర్దుకునిద్దో ఉంటుందో నాకు తెలవదు.
పోనీ
అయ్యా వెళ్ళిపో వెళ్ళిపో.
పెద్ద రుస్తు ఈయన దగ్గర పూలు ఉండే ఎవరి దగ్గర లేవు. వచ్చాడు పేద నుంచి పెద్ద మగోడు.
నేను చెప్తున్నా ఇక ఒక్కసారి చెప్తున్నా అబ్బాయి, దుస్తువు గిస్తు కాదు.
పాక ఎవరిది? దీంట్లో అన్ని అమ్మో పూలు గీలు ఎక్క బెడ్ మీద బాగా పరిచేవే అని ఏం చేద్దామని నువ్వు ఏం చేద్దామని? ఏంది అది?
ఏంది అదేంది అది?
అది బెడ్ లాగా ఉందా? పునుకునే పాక లాగా ఉందా అది?
పాకైనా ఇల్లైనా అది మన ప్రాణం. దాంట్లోనే వర్షం పడి తలదాచుకోను, దాంట్లోనే ఏదైనా అన్నం పన్నం తిన్నాం ఉంటాం.
అయితే ఈ లెక్కలో నువ్వు చేసిన చేష్టలన్నీ దాంట్లోనే చేసి ఉంటావు, చండాల పనులు.
ఉంటాయి ఉంటాయి. నా ఆత్మ పిక్కపో, నా ఆత్మ పిక్కపో ఉంటాయి, దాంట్లోనే ఉంటాయి.
దేని అంటే ఆంటీ తెలుసు అది.
ఆంటీ తెలిసి తెలియదు అనవసరం. ఇక నువ్వు అంటుంది ఉంటాయి. అప్పుడు మగోడన్నా కదా ఉంటాయి.
అంటే ఏం చేస్తున్నావు నువ్వు దాంట్లో? ఆ పాకలో ఏం పని?
ఏం చేస్తున్నావా
నాకెందుకు కానీ నేను పాకలోనే గుడిసెలోనే దూరాలు వెళ్ళి నాకు పూలు కట్టి. ఏ బామర్దే, ఏ బావా,
చెబుతున్నా నాకు నీకు ఏదో అనుకున్నారు కానీ నా స్వామి రంగు రా. కోసం తీసుకో, కోసం తీసుకో, కోసం తీసుకో.
వాసం కాదు నాకు 20 కేజీలు లేక మళ్ళీ ఎగిరి ఎగిరిదంతా, 20 కేజీలు లేక మళ్ళీ ఎగిరి ఎగిరిదంతా.
పెద్ద ఏం మాట్లాడుతావు? సరిగా మాట్లాడు.
నా మరి 20 కేజీలు అయ్యి
20 కేజీలు లేకపోతే ఎగిరి ఎగిరి నా సంగతి బుట్టతో కొడతా ఉన్నాను. నీకు పట్టింది ఏది ఇప్పుడు నా చేతిలో?
ఏందయ్యా పట్టేదే? 20 కేజీలు, 20 కేజీలు, సన్న కేజీలు, 40 కేజీలు ఉండే నీ కాడ.
నీకు కావాలని చెప్పమంటా?
గోతలో నిన్ను దూక్కుని తీసుకెళ్తాడు.
తీసుకెళ్తావు తీసుకెళ్తావు తీసుకెళ్తావు. వచ్చాయి నువ్వు ఇట్లా ఇటు సంగతి వెళ్తావు. ఈడేంది
అమ్మో ఆంటీ రాబాక పెద్ద మెంటలోడు ఎట చేస్తున్నావు తల్లా. ఆంటీ రాబాక పెద్ద మెంటలోడు ఎట చేస్తున్నావు తల్లా.
మెంట్లాడు?
ఎట చేస్తున్నావు అంట మెంటలోని.
దానికి తెలిసి నేను మెంట్లాడినా మంచోడే నాకు తెలుసు. నువ్వు చెప్పొచ్చు.
పోయి
ఇవాళ చూపిస్తావు కదా ఇటా, ఇవాళ చూపిస్తావు సూపర్ విరగదీస్తావు లేదా తల్లి విరగదీస్తావు లేదా తల్లి తల్లి బుట్ట ఇక్కడ తట్టుకొని పోయిద్ది కొంపకాయ.
ఎవరు? నేను చూపిస్తాలే మామూలు కూడా, నేను చూపిస్తాలే మామూలు కూడా మనతో. అవును పోయిద్ది. నువ్వు కూడా అట్టగా పంపించవా ఆంటీని.
అయ్యా పోయిద్ది పోయిద్ది. ఇదిగో ఎవరికని చెప్పు, ఈ బుట్ట 10 కిలోలు, 10 కిలోలు.
10 కిలోలు ఏం 10 40 కేజీలు కావాలి నాకు.
ఒరే ఇక్కడ కేజీలు లేవు, డబ్బా లేదు. నేను చెబుతాను
నువ్వు అమ్ముకుంటావు ఉసిరు మొహోడా, లేకపోతే 10 కేజీలు అమ్ముతాను 40 కేజీలు అవ్వమంటే నువ్వు తీసురా తీసురా పో.
వస్తే ఉండి తెత్తా తీసుకొస్తా. నువ్వు ఈ పోసుకో దాంట్లో, ఈ పోసుకో.
డబ్బులు ఎల్లుండి అడుగు. అప్పు
ఒరే ఎల్లుండారు వాళ్ళు నిన్న.
అప్పు అప్పు.
అసలు ఏ ఊరు ఎల్లుంటా? అసలు ఏ ఊరు ఎల్లుంటా?
అబ్బా నడుము కూడా తెంగింది రావడం ఆయన.
నిద్రపోయేవాడిని లగ్గొట్టి జరుగుతున్నా వచ్చి నిద్రపోయేవాడిని లగ్గొట్టి
అమ్మా డబ్బులు ఎల్లు ఇస్తేవా?
పెద్ద బాగా.
ఎల్లుండి ఇస్తాను ఇవా?
అసలు నువ్వు ఎవడివైతే నేను ఈయన ఎల్లుండి వాళ్ళ? నువ్వేమన్నా మా అన్నదమ్ముడివా?
ఏదో దారిని పోయేవాడిని ఆ మాత్రాన్ని అప్పిలేవా నువ్వు?
నువ్వు మా అన్నదమ్ముడివా? మా అన్నదమ్ముడు ఏమోలే పోనీలే చెప్పి మార్కెట్లో అమ్ముకుంటే ఎంత వస్తాయి?
అమ్మా. అట్టనబాకే బాబాయ్, కొంచెం పూలు ఇయ్యే.
అది పద్ధతి, అది పద్ధతి.
ఆ?
ఇదిగో అప్పు కాదు, నేను చెప్పేది.
రేపు అప్పు ఇయ్యి బాబాయ్. ఆ?
అసలు ఈడెవరా నీవు? అసలు నువ్వు ఎవరు అయితే నీకు చెప్పియాలి?
ఇప్పుడు
ఇప్పుడు చెప్పేది నువ్వు. డబ్బా జాజులు 50 రూపాయలు. అవునా?
ఎన్ని డబ్బాలు?
ఇయ్య 20 డబ్బాలు అవుతాయి.
20 డబ్బాలు. అప్పుడు ఎంత? 1000 రూపాయలు.
1000 రూపాయలు.
ఇంకొక నా 30 కేజీలు ఎత్తే ఎంత అవుతాయి?
అయ్యి కావాలా? మల్లెపూలు అడిగే ఒక 20 కిలోలు.
ఆ? ఆ?
అయ్యి మల్లెపూలు వేస్తా మళ్ళీ.
ఆ.
అప్పుడు అయ్యో ఎంత?
ఆ. ఆ.
ఆ 60 రూపాయలు లెక్కన.
ఎల్లుండి ఇత్తా.
ఆ 20
మాట మీద నిలబడుతున్నా, ఎల్లుండి ఇత్తా నేను. ఇస్తావా ఇవా?
మెంట్లా మెంట్లా శోభనం చేసుకునేవాడు వచ్చి నువ్వు ఎల్లుండి ఇస్తా నాకా?
ఆ? ఆ? ఆ.
నేను మల్లెపూలు నీకు కట్టియాలా?
పూలు అవి వాసన వస్తుందో లేదో చూసి టెస్ట్ చేసిన తర్వాత ఆ తర్వాత నీకు డబ్బులు ఇస్తా.
అవునా?
లేకపోతే పాపం ఊరికి నేను డబ్బులు. ఏయ్!
నేను చెప్పేది వెళ్ళు.
ఆ?
ఇది షష్టి చేసేస్తా.
అవును, టెస్ట్ చేసి ఇస్తా. వాసన వస్తున్నాయో లేదో, పనికి వస్తాయో లేదో.
నిజమైన నువ్వు ఒప్పుకో.
ఆ?
ఒరే ఇప్పుడు చెప్పాను ఇప్పుడు 10 మంది పెద్దలు కూడి నీకు ఇవాళ పెళ్లి చేశారు.
మంచిగా వ్యవహారానికి ఏంది? ఆ. ఆ.
పెళ్లి చేసినప్పుడు అది పాపమో పుణ్యమో, అది మంచిదో చెడ్డదో నీకు తెలుసంట్రా?
ఆ. ఆ. ఏది చెడ్డదో మంచిదో?
ఇప్పుడు నీ భార్య
నేను మంచోడినా? నేను మంచోడిని అయితే కదా.
అది ఎదవైతేనే ఇప్పుడు ఇట్ట మాట్లాడుతున్నావు.
ఆ. నువ్వా? నువ్వు పాపం మంచోడు, నోట్లో ఏలు పెడితే కొరకలేవు పాపం పిల్లోడివి.
నేను ఇప్పుడు ఏం చేసిన దాన్ని ఏమన్నా? ఎందుకంటే
నువ్వు చేసే చేష్టాలు ఈ గుడిసెలో ఎన్ని చేసి ఉంటావు నువ్వు?
రైతుని, నేను రైతుని,
అమ్మా నీ వ్యవహారాలు అమ్ము.
నా సంగతి ఇప్పుడు నన్ను నిద్రపోయి లేకపోతే పూలు ఎత్తుకెళ్ళు. నీకు ఈ మాటలు ఎందుకు?
ఆ? నాకు వద్దు, నాకు అరువు ఇస్తావు ఇవా? ఏయ్, అరువు ఇస్తావు ఇవా?
మాట్లాడే
ఏయ్! హలో, అరువు ఇస్తావు ఇవా?
ఏంది అరివిచ్చేది?
ఆ? నాకు అప్పు ఇయ్యి.
అరివిచ్చేది తమ్ముడు ఒక్క మాట చెప్తాను.
బెదరు ఒక మాట చూతాను.
ఇయ్యాల తమ్ముడు ఒక్క మాట చెప్తాను.
బెదరు ఒక మాట చూతాను.
ఇవాళ నీ కారు నీ
నీకు నేను ఈరోజు సంతోషంగా ఉండాలి. అనవసరంగా ఈరోజు ఒకటిని మర్డర్ చేయాలనుకున్నా, అది నువ్వు అవ్వద్దు. నా పూలు నాకు ఇయ్యి.
నీ అమ్మ మాట చేయాలంట.
అది. ఆ?
ఇదిగో చెయ్యి.
ఎవరిని?
లేదా మాట చేస్తానంటున్నావుగా.
ఆ.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?